Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో biryani masala powder ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు లవంగాలను వేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ వరకు దాల్చిన చెక్కను వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు తోక మిరియాలని వేసుకోవాలి. 10 అనాస పువ్వులు, 2 టేబుల్ స్పూన్లు మిరియాలు, 6 నల్ల యాలకులు, 3 మరాఠీ మొగ్గలు, చిన్న ముక్క జాజికాయని వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక 15 యాలకులను వేసుకోవాలి. 2 జాపత్రి, ఒక 4 బిర్యానీ ఆకుల్ని ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఒక గుప్పుడు రాతి పువ్వుని వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మరో 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు షాజీరాను వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు సోంపును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆపేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని యాలకులు, రాతి పువ్వుని పక్కన పెట్టి మిగతావన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రాతి పువ్వు అలాగే యాలకులను కూడా వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి.
ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. అంతేనండి, మన biryani masala powder రెడీ అయిపోయింది. బిర్యానీ మసాలా పౌడర్ని ఎయిర్ టైట్ జార్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే 6 నెలల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.